దగ్గరికి పోయి చూస్తే ఏమి ఒళ్ళన్నీ గాయాలే ఉన్నాయి. ఈ గాయాలని ఎక్కడి? నన్ను ప్రేమించిన వారు నాకు చేసిన గాయాలు అని అన్నాడు. విచిత్రమైన విషయం. ఎవరు చేసిన గాయాలట? దేవునిని ప్రేమించిన వారే దేవునికి చేసిన గాయాలు. అది దేవుడు ప్రేమించిన వ్యక్తులు దేవునికి గాయం చేయడం అది సహజమే. మనము బాగా ప్రేమిస్తే మనకు గాయం కావడం సహజమే. అది నన్ను ప్రేమించిన వారి ఇంట నేనున్నప్పుడు నాకు కలిగిన గాయాలు అని అన్నాడు. అవును, నిన్ను ఇష్టం లేనివాడు నీకు గాయాలు చేస్తాడు ఒకవేళ. లేదు, నీవు ప్రేమించి నీవు ఇంతగా నీవు వాళ్ళను ప్రేమిస్తున్నావని తెలవక అర్థం చేసుకోక గాయాలు చేసిన అవకాశం ఉంది. కానీ విచిత్రమైన గాయాలు అవన్నీ ఏంటంటే, ఇవి నన్ను ప్రేమించిన వారి ఇంట నేనున్నప్పుడు నాకు కలిగిన గాయాలను అంటాడు. జెకర్యా గ్రంథంలో అంటాడు. జెకర్యా గ్రంథం చదవండి మీరు. దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది, గాయము కాదు. దేవుడిని ప్రేమించిన వారి వలన దేవునికి కలిగిన గాయములు అంటే బహుశా వాళ్లకు కూడా తెలియదేమో ఇది గాయమవుతుందని అని నాకు అనిపించింది. ఇది గాయమయ్యే పని అని వాళ్లకు కూడా తెలిసి ఉండవ ఉండకపోవచ్చు. ఎందుకనంటే వాళ్ళు ప్రేమించేవారే కనుక.